ఒరే జగా, నేను నీ మంచి కోసమే చెప్తున్నాన్రా. ఈ అమ్మాయికి లోటేంట్రా? లక్షణంగా ఎలా ఉందో చూడు.
ఇది అమ్మాయి అమ్మా, శూర్పణఖలా ఉంది.
రేయ్, నువ్వు చేసే పోకిరి పనులకి అమ్మాయిని ఎవరిస్తారు? ఏదో నా అన్నయ్య కూతురని మాట్లాడి ఒప్పించాను. నువ్వు వద్దంటే అన్నయ్యకి ఏం సమాధానం చెప్పను?
నా పర్సనాలిటీకి తగ్గట్టు మంచి పిల్లను చూడమని చెప్పు. రారా బావా.
రా రాజా.
ఏంట్రోయ్, పొద్దున్నే ఫ్యామిలీ మీటింగా?
అంతా వీడి పెళ్లి గురించేను బాబు. నా అన్న కూతురు సెల్విని పెళ్లి చేసుకోమంటే చేసుకోడంట.
సరే సర్లే, నువ్వు లోపలికెళ్ళు. లోపలికెళ్ళమ్మా.
బాబు, నువ్వైనా చెప్పరా.
అలాగేమ్మా.
చెప్పు బావా.
రే ఏంట్రా, పెళ్లి చేసుకోవచ్చు కదా.
నువ్వు కూడానా? మా మామ కూతుర్ని ఎప్పుడైనా చూసావట్రా? బాగా చూడరా. ఇప్పుడు చెప్పరా, తను నాకు సెట్ అవుతుందారా?
రేయ్, అందం గురించి అవసరం లేదురా. తను సరిగ్గా ఉంటుందో లేదో మాత్రం చూడు. అమ్మ ఎప్పుడూ మంచికేరా చెప్తుంది. నాకు ఇలా చెప్పడానికి అమ్మా నాన్న ఎవరూ లేరు.
బావా, రే బావా, రే ఆగ్రా.
సార్, నా జీవితంలో మీకు చాలా రుణపడి ఉన్నాను సార్.
రే, అలా మాట్లాడుకో. మన ఇద్దరి లైఫ్లు ఒక బ్రిడ్జి లాంటివి.
సార్?
<laughs> నాకు కావలసినవి నువ్విస్తావు, నీకు కావలసినవి నేనిస్తాను, అంతే.
అది కాదు సార్, జీవితంలో ఏం చేయాలో తెలియకుండా తిరిగిన నాకు మీరే ఒక మార్గం చూపెట్టారు సార్.
రే, ఇది ఒక లైఫేనా?
మీరు తాగుతూ ఉండండి, నేను తీసుకెళ్ళి ఇచ్చొస్తాను.
నేను ఇక్కడ ఉన్నంత వరకు ఓకే. రేపు నన్ను ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారో నాకే తెలీదు. ఆ తరువాత ఇక్కడికి వచ్చినవాడు ఎలా ఉంటాడో నేను చెప్పలేను.
బావా ఇదిగో సార్, ఇదిగోండి.
Thanks రా.
బావా సైడ్ డిష్
thanks రా మామా.
సార్ తీసుకోండి.
చాలు.
Welcome.
అందువల్ల వీలైనంత వరకు ఇంకో మంచి లైఫ్ని ఏర్పాటు చేసుకో.
సార్, నా మనసుకి నచ్చిన మారి ఒక అమ్మాయిని చూశాను సార్. ఇంతవరకు మాట్లాడలేదు, కానీ తనతో పాటు జీవితం మొత్తం బ్రతకాలని ఆశగా ఉంది సార్.
<laughs> మనసుకు నచ్చిన అమ్మాయి దొరకడం చాలా కష్టం రా. త్వరగా ఆమెతో మాట్లాడి కరెక్ట్ చేసే దారి చూడు. చెప్పు లక్ష్మి. ఇదిగో వస్తున్నాను. సరే, నేను బయలుదేరుతాను రా, ఇంట్లోంచి కాల్ వచ్చింది.
అలాగే సార్.
సరే వెళ్ళిరానా, బాయ్.
రండి సార్.
బాబు, నేను ఆల్రెడీ పాండ్యన్ సార్ దగ్గర చెప్పాను. ఇప్పుడు డబ్బులు మార్చేదాన్ని చాలా కష్టం. ఇలా వచ్చి డబ్బులు అడిగితే నేను ఎక్కడికి వెళ్తాను?
అది కాదు బాయ్, సార్ ఇప్పుడు కొంచెం కష్టంలో ఉన్నారు, డబ్బులు అవసరం.
ముందులా లేదు బాబు, ఇప్పుడు రైడ్లన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు మార్చడానికి కొంచెం సమయం పడుతుంది, అర్థం చేసుకో.
బాయ్, చాలా అర్జెంట్, ఎలాగైనా అడ్జస్ట్ చేయండి బాయ్.
Please bye.
ఏంటి బాబు, దీంట్లో ఒక అడ్రస్ ఉంది, అక్కడికి వెళ్ళి చూడు. సరే.
అలాగే బాయ్, thanks బాయ్.
వస్తాం బాయ్. నిజంగానారా? నెంబర్ ఇచ్చేసావా? సూపర్ రా బావా.
రే ఊరుకోరా. అది కాదు మామా, తను ఏదో ఒక ప్రాబ్లంలో ఇరుక్కుంది. అది ఏ విషయమో నాతో చెప్పట్లేదురా.
నువ్వేం దిగులు పడకరా, ఇంకా కొద్దిసేపట్లో తనే ఫోన్ చేసి మొత్తం చెప్తుంది మావా.
రే నిజంగానా?
నిజంగా మావా.
హలో
రే కుక్క, మందేసి ఎక్కడ్రా తిరుగుతున్నావు? ఎంత సమయం అయింది కదా, ఎక్కడ్రా తిరుగుతున్నావు?
రే మామా, హౌస్ ఓనర్ అనుకుంటాన్రా.
ఏది ఇలా ఇవ్వు.
ఎవర్రా
హలో, ఎవడ్రా నువ్వు?
ఎవర్రానా? నేను గోవిందస్వామిరా.
ఎవర్రా
గోవిందస్వామి లేదు, రామస్వామి లేదు.
తెలీదురా.
పెట్టో ఫోన్ పెట్టో.
ఏమావా ఎవరది?
రే మామ ఎవరు?
వాడెవడో మెంటలోళ్లే. బావా నువ్వేం టెన్షన్ అవ్వకు, ఖచ్చితంగా ఫోన్ వస్తుంది. నువ్వు అక్కడ కూర్చొని ఫోన్నే చూస్తూ ఉండు, సరేనా? రే రండ్రా, వాణ్ణి పట్టించుకోకండి.
ఓకే ఓకే.
సరే సరే నాడు పో.
పలుకేమో బంగారమా, ఈ శూన్యమెందుకమ్మా, లోలోన నీదే ధ్యాసలే. పలుకేమో బంగారమా, ఈ శూన్యమెందుకమ్మా, లోలోన నీదే ధ్యాసలే. నీవు లేక ఈ లైఫు రంగు వెలిసిన రివిల్లు, ప్రేమ ప్రేమ నీ మనసు పలికే మాటేంటో. పలుకేమో బంగారమా, ఈ శూన్యమెందుకమ్మా, లోలోన నీదే ధ్యాసలే.
ప్రేమ నువ్వే మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తున్నావే రేయింబవలు, గుండె గదిలో వెలిగే నింపవే. ప్రేమ నువ్వే మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తున్నావే రేయింబవలు, గుండె గదిలో వెలిగే నింపవే.
లేదురా మావా, రాత్రంతా మేల్కొన్నాను, తను ఫోనే చేయలేదురా.
ఈ అమ్మాయిలందరూ ఇంతేరా. రేయ్, తాళం దానికే ఉందిరా, వెళ్ళి లేపేద్దాం పద.
అన్నా, మీ బండి ఎవరో తోసుకెళ్ళిపోతున్నారు అన్నా, పారిపోతున్నాడన్నా.
రే ఆగరా రే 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 ఆగరా రే రే ఆగమని చెప్తున్నాను కదా. రే నా చేతిలో దొరకండి చంపేస్తాను. రే ఆగరా, బండి ఎక్కడ తీసుకెళ్తున్నా రే.